గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే ఆది శంకరాచార్యుల వారిది చాలా చక్కగా ఒక శ్లోకం చెప్పి ఉంది. ఇది చాలామందికి తెలుసు, కానీ మళ్ళీ వివరించుకొని ఎంత క్లారిటీగా ఉంది మనం దాన్ని చర్చించుకొని ఆది శంకరాచార్యుల వారు ఏం చెప్పాలనుకుంటున్నారు కొంచెం విషయం దాంట్లో గ్రహించి మనం చెప్తే అది ఉపయోగకరంగా ఉందని ఆలోచనతోటి ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇది అందరికి తెలిసిన విషయమే, కానీ మనం ఇంకా చర్చించుకొని ఇంకా డీప్గా వెళ్ళాలి. సత్సంగం అంటే ఏంది, దాని తర్వాత ఏం చేయాలి, దాని తర్వాత ఏం చేయాలి అనేది ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. మనము అంచెలంచెలుగా ఎదగాలంటే 4 మెట్లుగా చెప్పి ఉన్నాడు ఆది శంకరాచార్యుల వారు. అది మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. అది ఏం చెప్పారంటే, సత్సంగత్మే నిస్సంగత్వం, నిస్సంగత్మే నిర్మోహత్వం, నిర్మోహత్వం నిశ్చలతత్వం, నిశ్చలతత్వం హి జీవన్ముక్తి అని 4 మెట్లు మనకు చెప్పి ఉన్నారు. అసలు ఏంది అది, దాని ఎంత గొప్ప విషయాలు, డీప్ అయినటువంటి విషయాలు దాంట్లో ఇమిడ్చి ఉన్నాడు ఆ శ్లోకంలో. అంటే ఫస్ట్ మనం సత్సంగం చేసిన తర్వాత నిస్సంగం అవుతుంది, నిస్సంగం తర్వాత నిర్మోహం అవుతుంది, నిర్మోహ నిశ్చలతత్వం అవుతుంది. ఆ నిశ్చలతత్వమే పరబ్రహ్మ స్వరూపము, ఆనంద స్వరూపం అని మనకు చెప్పడం జరుగుతుంది. మనము ఈ విధంగా ఈ 4 స్టెప్లు ఏంది అని విచారణ చేసి మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ క్వాలిటీ వచ్చేసి ఏంటంటే సత్సంగం. చాలామందికి సత్సంగం అంటే ఏదో రకరకాల మాట్లాడుతున్నారు. నేను చాలా చోట్ల తిరిగాను, హైదరాబాద్లో, అక్కడ ఈ దగ్గర దగ్గర 30 సంవత్సరాల అనుభవం ఉంది నాకు. గురుబోధ తీసుకొని శిష్యులుగా అయ్యి ఆ ధ్యానం చేస్తూ చేస్తూ ఎన్నెన్నో భజనలు, ఎన్నో సత్సంగాలు జరిగినాయి. కానీ వాస్తవమైనటువంటి ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి సత్సంగము చాలా చోట్ల జరగటం లేదు. అసలుకి ఆదిశంకరాచార్యులు చెప్పినటువంటి సత్సంగాన్ని మనము ఈ మామూలుగా చేసే సత్సంగాల గురించి కొంచెం డిస్కషన్ చేస్తే మనకు తెలుస్తుంది సత్సంగం అంటే ఏందని. చాలామంది సత్సంగంలో నేను అక్కడ ఇక్కడ చూశాను, సిద్దిపేటలో, హైదరాబాద్లో చూశాను. చాలామంది ఏం చేస్తున్నారంటే సత్సంగం అనే పేరుతోటి వస్తున్నారు, తర్వాత ఇట్లా కూకుంటున్నారు, ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడుతున్నారు. అది దాన్ని విచారణ చేసి దానికి ఒక అధ్యక్షుడు ఉండి దాన్ని ఇట్లా కాదు ఇట్లా, ఇట్లా కాదు ఇట్లా అని చెప్పేవారు లేరు. ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడటము, సమయాన్ని గడిపి వెళ్ళిపోవటం, ఛాయలు తాగటం ఇలాంటివి జరుగుతుంది సత్సంగాలలో కూడా. సత్సంగం అంటే అర్థం ఏంటంటే ఒకరినొకరు సవరించుకోవటము, ఒకరు వెనుక ముందు ఉంటే ముందు ఉన్నటువంటి వాళ్ళు అంటే మనకన్నా జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని అనుసరించి ఇంకా మేము ఇట్లా చేస్తున్నాము, ఈ విధంగా ఉన్నాము, మాకు జ్ఞానం ఈ విధంగా వస్తుంది, ఇంకా ముందుకు ఎలా వెళ్ళాలి అని అడిగితే ఆ ముందుకు వెళ్ళినటువంటి వాడు జ్ఞానం ఉన్నటువంటి వానికి విషయం తెలుసు కాబట్టి వాడు సరళంగా ఈజీగా ఇంకా ఇలా మారు నాన్న, ఇంకా ఇలా చెయ్యి, ముందుకు వెళ్ళు అని చెప్తే మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది జరగటం లేదు సత్సంగాలలో. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరైనా సరిదిద్దుతుంటే వాళ్ళ మీద ఫైర్ అవుతున్నారు. ఎవరు చూడు సత్సంగాలలో ఎవరిని చాలా మట్టుకు చూశాను హైదరాబాద్లో కానీ చాలా చోట్ల చూస్తుంటే ఎవరికి తోచిందే వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ ముందుకు పోదామనే ఆలోచన లేదు. ఎవరికి చెప్పినా కానీ వాళ్ళు మారాలి, వాళ్ళు ఇట్లా చేంజ్ కావాలి, వాళ్ళు మనసు మారాలి అని చెప్తున్నారు. అంటే వాళ్ళు ఎవరికి వాళ్ళు మేము జ్ఞానవంతులనే భావంతో మాట్లాడుతూ ఉన్నారు. ఎదుటోని తక్కువ అంచనేసే మాట్లాడుతున్నారు. కానీ మేము మారదామనే ఆలోచన ఎవరికి కనపడటం లేదు. అన్ని సత్సంగాలు తిరిగి వాళ్ళు ఇంకా అలా కాలం గడుపుతున్నారు. 10 సంవత్సరాలు 20 సంవత్సరాలు అవుతుంది. ఎంతో కొంత జ్ఞానం వచ్చింది కానీ ఆ పరిపక్వం జ్ఞానము రావాలంటే దానికి ఎంత నిష్ఠత ఉండాలి, ఎంత ముముక్షువత ఉండాలి, దానికి అది లేదు. ఎవ్వరు అడగటం లేదు. ఎవరైనా ఆకలి అవుతుందంటే అన్నం పెడతారు. ఆ ఆకలి అనేది ప్రశ్ననే లేదు అక్కడ. నాకు జ్ఞానం లేదని ఎవ్వరు అనటం లేదు. మేమంత జ్ఞానవంతులమే అని మాట్లాడుతూ ఉన్నారంటే ఎంత భ్రమ, ఎంత మాయా ఉంది తెలియటం లేదు అసలుకి. కనుక ఇక్కడ సత్సంగం అంటే అర్థం ఏంటంటే సత్ అంటే ఎప్పటికి ఉన్నటువంటి వస్తువు, ఒక్కప్పుడు ఉంది, ఇప్పుడు ఉంది, మునుముందు కూడా ఉంటుంది. అది సత్ సంగము. సత్యం గురించి మనము అంటే చావకుండా పుట్టకుండా ఎల్లవేళలో ఉన్నటువంటి వస్తువు అంటే ఆ పరబ్రహ్మ స్వరూపము ఎప్పటికి ఉన్నటువంటి దాన్ని అది మన అంశంగా మన లోపల అందరి లోపల ఉంది కాబట్టి మన మహాత్ములు అనుభవించి మనకు ఎన్నెన్నో గ్రంథాలు రాసి ఉన్నారు. ఆ గ్రంథాలు చర్చించి సత్సంగాలలో మనకు అన్న మించినటువంటి జ్ఞానవంతుని దగ్గర తెలుసుకొని మనం సత్తు గురించి తెలుసుకుంటే మనకు ఉపయోగం పడుతుంది. అక్కడ సత్సంగము అని పెద్ద పేరే కానీ అక్కడ పరమాత్మను తెలుసుకుందా అనే మాటలు చాలామంది దగ్గర లేనే లేదు. ఎవరు తోచింది ఒకడు పద్యం చదువుతాడు, ఒకడు శ్లోకం చదువుతాడు, అలా అలా చదువుకుంటూ సమయాన్ని కాలాన్ని వృధా చేస్తూ వెళ్ళిపోతున్నారు.
సత్సంగం మీనింగ్ అది కాదు, అది ఆదిశంకరాచార్య చెప్పే మీనింగ్ అది కాదు. సత్సంగత్ మే నిస్సంగత్ అన్నాడు రెండో స్టెప్పు. అంటే సత్సంగం అంటే ఏది సత్యము, ఏది అసత్యము, సత్యం ఎలా ఉంది, దాన్ని ఎలా తెలుసుకోవాలి, సత్సంగంలో మొత్తం అడ్రస్ వస్తుంది. లేదా గురువుగారి దగ్గరికి పోయి శిష్యరికం చేస్తే మొత్తం మనకు మ్యాప్ ఇస్తారు. ఇది ప్రపంచము, ఇది అసత్యము, ఏ విధంగా ఉంది, సత్యం ఏ విధంగా ఉంది, మనకు కరెక్ట్గా తోవ చూపెట్టినప్పుడు, ఆ మార్గం చూపెట్టినప్పుడు, ఆ మార్గము కరెక్ట్గా సత్సంగం తర్వాత నిస్సంగం వస్తుంది. నిస్సంగం అంటే అర్థం ఏంటంటే తెలుసుకున్నటువంటి మార్గాన్ని ఆచరణలో పెట్టటము. ఆచరణలో ఎలా పెట్టాలి? ఆదిశంకరాచార్యులు ఏం చెప్తున్నారు అంటే, ఇంకా సంఘం తెలుసుకున్నావు కాబట్టి ఇంకా సంఘం నీకు అవసరం లేదు, నిస్సంగుడవై అంటే నీ లోపట సంఘం లేకుండా, బయట సంఘమే కాదు, నీ లోపట అది నాది ఇది నాది అనే భావం, ఇదంతా కూడా మనకు సత్సంగంలో అనిత్యము, ఇది సత్యం కాదని తెలిసిన తర్వాత మనము ఇంకా నిస్సంగుడై అంటే సంఘం లేకుండా ఏకాంతంగా ఒంటరిగా సమయం దొరికిన పటాల నీ లోపట నువ్వు ఉంటూ నిస్సంగుడవై అంటే ప్రాక్టికల్ ఇక్కడ ఆచరణ చేయాలి అన్నట్టు, తెలిసిన విషయాన్ని ఆచరణ చేస్తూ పోతూ ఉండాలి. అలా ఆచరణే కాదు, ఇక్కడ సత్సంగంలో ఏవైతే తెలుసుకున్నావో మన కింద మీద చేసేటువంటి ఏవైతే ఉన్నాయో అట్సెట్ వర్గాలు కానీ, రాగద్వేషాలు కానీ, ఇంకా నేను అనే భావన కానీ, కామ క్రోధ లోభ మోహ మదమత్సర్యాలు కానీ, ఇవన్నీ కూడా మనం సత్సంగంలో తెలుసుకొని ఇవన్నీ మనకు మోసం చేస్తున్నాయి. ఎన్నో జన్మల నుండి మోసం చేస్తూ చేస్తూ ఈ జన్మకు వచ్చింది, ఈ జన్మ కూడా మోసం చేస్తుందనే భావంతో మనము జాగరూకులమై చాలా జాగ్రత్తగా వీటిని అనుసరించకుండా నిమిత్త మాత్రానికి ఆచరిస్తూ మనము పరిపూర్ణంగా పూర్ణంగా ఆ గురువుగారు చెప్పిన ప్రకారంగా, సత్సంగంలో చెప్పిన ప్రకారంగా మనము ఒంటరిగా సమయం దొరికిన పటాల కూడా దానిలో ప్రాక్టికల్లో పెడుతూ ఉండాలి మన మనసు. అలా నిరంతరము పెడుతూ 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 ఉంటే నీ మనసు పవిత్రమవుతుంది. అంటే నిస్సంగుడు అయిన తర్వాత అక్కడ ఏమవుతుందంటే ఇంకా అక్కడ బయట పెద్ద సంఘం లేదు, నీ లోపట సంఘం లేదు, ఇంకా ఏముంది, నిరంతరం నీలోపట నువ్వు రమిస్తున్నావు కాబట్టి నిర్మోహం అవుతుంది అన్నట్టు. ఇది మూడో స్టెప్కి వచ్చే వరకు నిర్మోహం అవుతుంది. ఫస్ట్ స్టెప్ సత్సంగము, రెండో స్టెప్ నిస్సంగము. నిస్సంగం అంటే ఏంది, ఇంకా ప్రయాణం అన్నట్టు, ఆచరణ జరుగుతుంది. ఎవరైతే పర్ఫెక్ట్గా ఆచరణ ముముక్షువై నేను మోక్షం తప్ప నాకు రెండోది లేదనే భావంతో ఎవరైతే ఏకాంతంగా నిరంతరం ప్రయత్నం చేస్తున్నారో అది రెండో స్టెప్ అన్నట్టు. రెండో స్టెప్ పరిపక్వం చెందితే మూడో స్టెప్ వచ్చినప్పుడు నిర్మోహం అవుతుంది. అంటే మోహము లేకుండా పోతుంది. దేనిపైన కూడా, డబ్బు పైన కానీ, ఇంకా స్త్రీల పైన కానీ, ఇంకేమైనా అంత నిమిత్త మాత్రంగా చేస్తుంటారు. అన్నీ ఉన్నాయి కాబట్టి అన్నీ వాడుకుంటారు, కానీ మోహం మాత్రం ఉండదు. ఎందుకంటే చేసుకున్నారు కాబట్టి అది మామూలుగా జరుగుతూ ఉంటుంది, కానీ మన లోపల మోహం ఉండదు. ఆ విధంగా నిర్మోహం అయితే, మోహం లేకుండా అయినప్పుడు మూడో స్టెప్ వస్తుంది. ఎప్పుడైతే మోహం లేకుండా అయిపోతుందో నిశ్చలతత్వం వస్తుంది. ఇదంతా కూడా చెప్పడానికి ఈజీగానే ఉంది, ఇది చాలా సంవత్సరాలు పడుతుంది. భగవద్గీతలో అయితే ఎన్నో జన్మలు పడతాయని మనకు చెప్తూ ఉన్నారు. ఇక్కడ కూడా మనం ఎన్నో సంవత్సరాలు దాన్ని వెంబడి అలా ఫాలో అవుతుండాలి. మనం తెలుసుకున్న దాన్ని ఎప్పుడు ప్రయత్నం చేస్తుండాలి, ఎప్పుడు ఏకాంతంగా ఉండే ప్రయత్నం చేస్తుండాలి, ఎప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తుండాలి. ఎంత ఒదిగినా, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి. అంటే ఇలాంటివి మనకు మనస్తత్వం మనకు ఏర్పడ్డప్పుడు ఇంకా ఏమేమి ఉన్నాయి మనకు అలజడి చేసేటి అని నిశ్చలంగా మనం తెలుసుకుంటూ ఉండాలి. అవి తెలుసు ఉంటుంది ఇంకా, అహో ఇవి అలజడి చేస్తున్నాయి, అవి ఇట్లను ఒక్కోటి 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 వదులుతూ ఉండాలి. అలా ఎప్పుడైతే వదులుతున్నామో మన మనసులో నుండి మాలిన్యం ఎలా విడిపోతుందో అట్లట్లా మనకు మోహము పోయి నిర్మోహముగా ఏర్పడుతుంది. ఎప్పుడైతే నిర్మోహముగా ఏర్పడుతుందో నిశ్చలంగా అవుతాడు. నిశ్చలతత్వం అన్నట్టు అది. ఏది పరబ్రహ్మం ఏంటంటే అందులో అలజడ లేదు, కామాలు క్రోధాలు ఏమీ లేవు. ఎప్పుడు నిశ్చలంగా అది నిశ్చలతత్వం అయింది. ఆ నిశ్చలతత్వం ఎప్పుడైతే అనుభూతి అయిందో అదే జీవన్ముక్తి. అంటే జీవన్ముక్తి అంటే నేను చాలామంది అనుకోవచ్చు, నేను నిశ్చలంగా అయిపోయిన ధ్యానంలో నాకు అన్ని అనుభవాలు వస్తున్నాయి, ధ్యానంలో ప్రశాంతంగా ఉంది అని అంటారు. అది నిశ్చలతత్వము అంశం అయినప్పటికీ కూడా అది నిరంతరం ఉండాలి. నువ్వు ధ్యానం చేసిన తర్వాత కూడా నడుచుకుంటూ కూడా నిశ్చలంగా ఉండాలి. ఎల్లవేళలా నీకు నిశ్చల స్థితి ఏర్పడాలి. ఆ నిశ్చలతత్వం ఏదైతుందో అది ఎప్పటికీ ఉంటుంది అన్నట్టు, నిరంతరం 24 గంటలు ఉంటుంది. అది నీకు కనెక్ట్ అయినప్పుడు, నీవు దాంట్లో లీనమైనప్పుడు ఎప్పుడు నిరంతరం ధ్యానం చేసినా చేయకపోయినా ఎప్పుడు నిశ్చలుడవైతో అప్పుడు అది నీవు ఆ జన్మరాహిత్యం అవుతుంది. అప్పుడు దాని తత్వంలో నువ్వు అనుభూతిలో చెందుతావు అన్నట్టు. అందుకని మనము ఇక్కడ అంతా ఈజీగా ఏదో అయిపోయింది, నాకు ఈ అనుభవాలు వచ్చినాయి, చక్మని మెరిసింది, నాకు జ్యోతి దర్శనం అయింది అంటే అవి అన్నీ మామూలే. అవి చితికలలు ఎన్నెన్నో వందలు వేలు కూడా వస్తాయి చితికలలు. అలా చేస్తూ చేస్తూ ఉంటే మనకు కావాల్సింది ఏంటంటే ఇంకా మనసు గురించి మాయలాడి, అది చాలామంది మనసు మాయలాడి అంటుంటారు, దాని గురించి కొన్ని తెలుసుకుందాం. ఇప్పుడు ఉదాహరణకి సెల్ ఫోన్లో మెమొరీ ఉంటుంది. ఆ మెమొరీలో మనం ఏవి ఫీడ్ చేస్తే అవి లోడ్ అవుతుంటాయి. అవి ఎక్కువ లోడ్ అయినాకో స్టక్గా వస్తుంది, అంటే ఆగి ఆగి వస్తుంటుంది. మామూలుగా ఆ మెమొరీలో ఎర్రర్ చేస్తుంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం డిలీట్ చేస్తూ ఉంటే అది అల్కగా అవుతుంటుంది. మెమొరీ అల్కగా అవుతుంటుంది. ఇక్కడ ఏంటంటే మెమొరీ అంటే అర్థం ఏంటి? మనసు అన్నట్టు. అంటే మనము మెమొరీలోని అన్నీ లోడ్ చేస్తాం కదా, ఇక్కడ మనసులో అన్నీ మనం విషయాలు లోడ్ చేసాం. ఆస్తులు, పాస్తులు, భార్య, పిల్లలు, నేను, నాది, నా తెలివి, అన్ని అష్టమదములు అన్నీ కూడా ఈ మనసులో మనం ఫీడ్ చేస్తున్నాము. ఎన్నో జన్మల నుండి మనం ఫీడ్ చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి అది బరువుగా ఉంది, అది పరిగెడుతూ ఉంది, ఆలోచనలు కుప్పగా మారిపోయింది కాబట్టి మనసు అస్తవ్యస్తంగా ఉంది, అస్తవ్యస్తంగా ఉంది. అది ఎక్కడ అంటే ఆగుతలేదు, అది గుర్రంలాగా పరిగెడతా ఉంది. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటంటే మెమొరీలో లోడ్ చేసిన అటువంటి ఒక్కొక్కటి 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 ఎర్ర చేసుకుంటూ పోవాలి. ఎర్ర చేయటం అనేది కూడా ఈ సెల్ ఫోన్లో ఈజీగానే ఉంది, కానీ మనసులో నుండి ఎర్ర చేయటం అనేది చాలా కష్టంగా ఉంది అన్నట్టు. ఇప్పుడు సెల్ ఫోన్లో ఎర్ర చేస్తుంటే ఎట్లయితే ఎంటీ అవుతుందో, అంటే అల్కగా అవుతుందో మెమొరీ, అలా చేస్తూ చేస్తూ అన్ని సమస్తము మెమొరీలు అన్నీ డిలీట్ చేసినాం అనుకో, అది కూర ఎంటీగా అవుతుంది. ఎంటీగా అయినప్పుడు ఎలా ఉంటుంది? అది బరువుగా ఉండదు అన్నట్టు. ఇంకా ఎంటీగా ఉండదంటే ప్రశాంతంగా ఉండాలి, అందులో ఏం లేవు మెమొరీలో. అట్లనే మన మనసులో అది నాది, ఇది నాది, ఇంకా అన్ని సమస్తము మన మనసులో లోడ్ చేసినాం కాబట్టి మనము సత్సంగం ద్వారా, లేకపోతే బుక్ నాలెడ్జ్ ద్వారా, గురువు ద్వారా అన్నీ తెలుసుకొని ఒక్కొక్కటి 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 మనమే వేసినాం కాబట్టి మన మనసులో నుండి మనమే అది డౌన్లోడ్, అది డిలీట్ చేస్తూ ఉండాలి. ఎప్పుడైతే మెల్లమెల్లగా డిలీట్ అవుతుందో, అంటే ఆచరణ చేసిన కొద్దీ, మనం ధ్యానంలోకి వెళ్ళిన కొద్దీ అది డిలీట్ అవుతుంది. గుర్తించి డిలీట్ చేయాలి. ఎట్లెట్లా డిలీట్ చేస్తుంటే మనసు అల్కగా అవుతుంటుంది, మనసు అల్కగా అవుతుంటుంది. ఇదే టెక్నిక్ అన్నట్టు. ఫస్ట్ టెక్నిక్ మన మనసులో ఉన్నటువంటి లోడ్ చేసినవి, ఆ బుర్రలో ఉన్నాయి, అవి ఎర్ర చేయాలి. అవి ఇట్లను ఇంకా వాడుకోకుండా దాన్ని పక్కకు జరుపుతూ ఉండాలి. అది ఎవరికి వాళ్ళు చేయవలసిందే కానీ ఎవరు దాన్ని డిలీట్ చేయలేరు, ఎందుకంటే అది నీ బుర్రలోనే ఉంది కాబట్టి. కనుక ఇక్కడ మనసు మాయలాడి కాదు, మనసులో ఉన్న ఆలోచనలంతా మాయకు సంబంధించినటువంటి. మనసులో అన్ని ఆలోచనలు పోయినాయి, అన్నీ డిలీట్ చేసినాం. ఇంకా మనసు మెమొరీలో ఏం లేకుంటే ఏ విధంగా మెమొరీ మాత్రమే ఉంటుంది, అలా ఏం పెట్టినా ఏది రాదు కదా. అట్లా మన మనసులో అన్నీ డిలీట్ చేసేస్తే మన మనసు శుద్ధంగా అవుతుంది, అద్దంలాగా అవుతుంది, పరిశుద్ధంగా అవుతుంది. పరిశుద్ధంగా అయినటువంటి మనసే ధ్యానంలో ఈజీగా వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడ ఆలోచనలు లేవు కదా. ధ్యానంలో ఊకున్నప్పుడు ఇంకా అలజడి చేసే ప్రక్రియలన్నీ కూడా మనం డిలీట్ చేసాం కాబట్టి అవి ప్రశాంతంగా ఉంటుంది. మనసు ఎప్పుడైతే ప్రశాంతంగా అయిందో, నిశ్చలంగా అయిందో, నిర్మోహంగా అయిందో, అప్పుడు లోపలికి అది వెళ్ళి నీ లోపల నిశ్చలంగా ధ్యానం అంటుకుంటుంది. ఎప్పుడైతే నిశ్చలంగా ధ్యానం అంటుకుంటుందో లోపల అంత ప్రక్రియ ఆటోమేటిక్గా అది కంప్యూటర్ సిస్టమ్గా భగవంతుడు పెట్టి ఉన్నాడు. మనసు ఎప్పుడైతే నిశ్చలంగా ఉందో లోపల అన్నీ యాక్టివేట్ అవుతున్నాయి అన్నట్టు. అన్నీ షట్చక్రాలు కానీ, వెనక ఎన్నుపూసల నుండి కానీ, 72,000 నాడీలు కానీ అన్నీ మెల్లమెల్లగా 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 యాక్టివేట్ అవుతుంటాయి. ఎప్పుడైతే మనసు నిశ్చలంగా వచ్చిందో, ఉరకకుండా అవుతుందో, మనసులో ఒకలాంటి ఆనందము, ఒకలాంటి అద్దంలాగా సిద్ధి అవుతుందో, అప్పుడు మన లోపల ఉన్నటువంటి ప్రక్రియ మార్పు వస్తుంది అన్నట్టు. మార్పు వచ్చిన కొద్దీ మనకు అనుభూతి వస్తుంటుంది. ఎప్పుడైతే సూర్యుని కిరణాలు వస్తుంటాయో అంధకారము అదృశ్యం అవుతుంటాయి. అలా వస్తూ ఉంటే ఇలా అదృశ్యం అవుతుంటాయి. ఇప్పుడు అరుణోదయం ఉంటుంది, రాత్రంతా చీకటి ఉండి ఆ సూర్యోదయం ముందు చీకటికి మధ్యలో ఒకటి అరుణోదయం ఉంటుంది. అరుణోదయం ఎలా ఉంటుందంటే మచక మచక చీకట్లు కని కనపడనట్టు ఉంటుంది అరుణోదయం. ఆ పొద్దున సూర్యోదయం రాకముందుకు వస్తుంది. అది అరుణోదయం ఏంటంటే ఎవరో వ్యక్తులు కనపడుతున్నారు కానీ స్పష్టంగా కనపడటం లేదు. కానీ అలా చూస్తుంటే స్లోగా అరుణోదయం అలా వస్తూ వస్తూ ఉంటే మెల్లమెల్ల మెల్లమెల్ల చీకటి విడిపోతుంది. క్లియర్ కనపడుతుంది కదా. అది అరగంట కాలం మాత్రమే ఉంటుంది అరుణోదయం. ఆ చీకటి అలా ఆ వెలుతురు ప్రసరణ అవుతూ ఉంటే చీకటి అలా విడిపోతూ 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 ఉంటుంది. సూర్యోదయం కాగానే మొత్తం చీకటి అదృశ్యం అవుతుంది. అదేవిధంగా మన లోపల అజ్ఞానం అనేది కూడా మనము లోపల ఉదయిస్తుంటే మెల్లమెల్లగా మెల్లమెల్ల మెల్లమెల్లగా ఈ చీకటి అజ్ఞానం అనేది అంతరిస్తూ పోతుంది. మనం ప్రయాణించకుండా, ధ్యానం చేయకుండా, మనసు స్థితప్రజ్ఞ లేకుండా ఏది కాదు. ఊరికే మాట్లాడితే సమయం వృధా అయిపోయి మళ్ళీ జన్మ కారణమైపోయి ఇవే సుఖాలు దుఃఖాలు ఎన్నెన్నో బాధలు ఇవన్నీ అనుభవించాలి. మన గురుమూర్తులు, మహానుభావులు, ఋషులు, మునులు ఎంత చక్కటి బాట మనకు వేసి ఉన్నారు. మనం జీవితం సార్థకం చేసుకోవటానికి మన భగవద్గీత ఎంత చక్కగా మనకు చెప్పి ఉన్నది. ఏది ఆచరించాలి, ఏది ఆచరించకూడదు, ఏ విధంగా ఆచరించాలి, చక్కగా మనం మైండ్ పెట్టాలి. మనకు అర్థం కాకపోతే గురువులను ఆచరించాలి లేదా పెద్దలను ఆచరించాలి. అందుకని ఇక్కడ ఫస్ట్ తోవ తెలుసుకోవాలి, సత్సంగం చేయాలి. తోవ తెలిసిన తర్వాత మనము ఆచరణ పెట్టాలి, ఏకాంతంగా ఉండే ఆచరణ పెట్టాలి. ఎప్పుడైతే 100%గా ఆచరణ పెడితే ఆ మోహం లేకుండా పోతుంది. ఎప్పుడైతే మోహం లేకుండా పోతుందో నిశ్చలతత్వం ఏర్పడుతుంది. ఎప్పుడైతే నిశ్చలతత్వం నిశ్చలతత్వం అంటే ఏమీ లేదు, ఇంకా నిశ్చలతత్వం ఎప్పుడైతే ఏర్పడ్డదో అదే జీవన్ముక్తి అని మనకు ఆదిశంకరాచార్యుల వారు చెప్పటం జరిగింది. ఇక్కడ వేమన గారు కూడా చెప్తారు, కడగి కడిగి గాలి లేని గగనంబు భంగిని జలది మాడికి, బలు తరంగలు లేని జలది మాడికి నిర్వికారమునను నిశ్చలత్వము తానుండెనేని ముక్తియొనరవేమ. వేమన గారు చెప్తారు. కడగి గాలి లేని గగనంబు భంగిని అంటే ఆకాశంలో నిర్మలంగా ఉంది, మబ్బు లేవు, అలజడ లేదు, గాలి తుఫాను ఏమీ లేదు, ఆకాశము నిర్మలంగా ఉంది. అంటే గాలి లేకుండా ఆకాశం ఎలా నిర్మలంగా ఉంటుందో, మబ్బు లేకుండా, బలు తరంగాలు లేని జలది మాడికి అంటే సముద్రము ఎక్కువ తరంగాలు లేకుండా సముద్రం నిశ్చలంగా ఏ విధంగా, ఇప్పుడు బీచ్ కాడనే మనకు అలలు పెద్దగా కనపడతాయి. అదే సముద్రం మధ్యలోకి వెళ్ళిన తర్వాత అలలు పెద్దగా కనపడాయి, ఇట్లా ఊగినట్టు కనపడతాయి కానీ అలలు కనపడాయి. ఎక్కువ తరంగాలు లేకుండా సముద్రం ఏ విధంగా ఉంటుందో, నిర్వికారమును నిశ్చలత్వము తానుండే నేను ముక్తి వర్మ. నిర్వికారం అంటే ఏ వికారం లేనటువంటి నిశ్చలత్వం తానుండే నేని అంటే మనిషి వికారం లేకుండా నిశ్చలంగా ఎవరైతే ఉన్నాడో అదే తత్వం అని మనకు వేమన గారు కూడా చెప్పటం జరుగుతుంది. అందుకని ఇక్కడ ప్రతిదీ కూడా ఎర్ర చేయటం అనే చెప్తున్నారు మహానుభావులు. ఎందుకు ఎర్ర చేయటం అంటే ఎన్నో జన్మల నుండి నువ్వు పీడి చేసుకున్నావు నీ మనసులో కాబట్టి అది అలజడ ఉంది కాబట్టి పరిగెడుతుంది పరిగెడుతుంది. అవి తీయటానికే ఇక్కడ ఆల్రెడీ ముక్తి అనేది ఆత్మస్వరూపం అనేది ఎప్పటికీ సతసిద్ధంగా ఉంది. దాన్ని తెలుసుకోలేకపోతుంది. కారణం ఏంటంటే మనసులో మాలిన్యం ఉండి మనసును పరిగెట్టిస్తున్నటువంటి ప్రక్రియలు ఏవైతున్నాయో అవిట్లను గమనించి అది మనకు తెలియదు కాబట్టి గురువుల గారి దగ్గరికి పోయి, లేకపోతే పండిత తెలిసినటువంటి వాళ్ళ దగ్గరికి పోయి అవి ఎలా తీయాలి అని తెలుసుకొని మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కటి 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 తీస్తూ ఉంటే మనకు దాని విషయాలు అర్థమైతే అది బయట తిరిగితే దొరకదు, లోపల మాత్రమే ఉంది. ఇన్నర్కి వెళ్ళాలి, లేకపోతే బయట బయట కూడా సుఖాలు ఉంటాయి. ఆ భజన చేస్తాం, ఎంతో కొంత ఆనందం వస్తుంది. సత్సంగం చేస్తే ఎంతో కొంత ఆనందం వస్తుంది. ఆచరణ లేనటువంటిది ఇది కేవలము ఏకాంతంగా ఆచరణ చేసేటువంటి ప్రక్రియ అనేది. అందుకే ఎవరికి సాధ్యం అవుతలేదు. ఏకాంతంగా ఉంటే అన్ని ఆలోచనలు వస్తున్నాయి. ఆలోచనలు అంటే నువ్వు చేసుకున్నటువంటి పీడే అవి నిన్ను బాధ పెడతా ఉన్నాయి. కనుక నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే కూడా నీకు సాధ్యమైతలేదు. కాబట్టి గురువు వారి దగ్గరికి పోయి నువ్వు సరెండర్ అయిపోతే, శరణాగతి అయితే నీకు ఆయన దయదలిచి సరైన మార్గం చెప్పి నీకు కడతీర్చే మార్గం చెప్తాడు గురుమూర్తి. అందుకే మనం ఎప్పుడు పెద్దలను దర్శించి సరైన మార్గాన్ని అనుసరిస్తూ ధ్యానం చేస్తే బాగుంటుందని ఈ సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.